వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పాను? ఏప్రిల్ ఇరవై తొమ్మిది ముప్పై తారీఖులో జరిగేది ఏంటి? వినబోతున్న రెండు పెద్ద శుభవార్తలు. ఇంటి చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే వీడియో చూడడానికి గల కారణం ఏంటి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వృశ్చిక రాశి వారు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని చివరి వరకు చూడండి. మీకు రాబోతున్న కష్టాలేంటి, ఆ కష్టాలకు ఏ పరిహారం చేసుకోవాలి, ఈ ఉగాది తర్వాత మీకు ఏ విధంగా ఉండబోతుంది, ఈ కొత్త నెల ఏప్రిల్ అంతా కూడా మీకు ఏ విధంగా జరగబోతుంది, ఈ రెండు రోజుల్లో మీకు అసలు ఏం జరగబోతుంది, ఏం జరగదు, ఇదంతా కూడా పూర్తిగా తెలియాలంటే మాత్రం వీడియోని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు చాలా కష్టజీవులండి. ఏ పని వాళ్ళకి అప్పచెప్పినా కానీ ఆ పనిని చాలా శ్రద్ధతోటి ఏకాగ్రతతోటి కష్టపడి పూర్తి చేస్తారనమాట. ఒక్కసారి మనకి ఆ పని అప్పచెప్తే ఇంకా ఆ పని అవ్వదు అని ఉండదు, ఆ పనికి వంక పెట్టడానికి కూడా ఉండదు. అంత సిన్సియర్గా చేస్తారని చెప్పవచ్చు. వీరు ఎంత కష్టపడినప్పటికీ ఎన్ని పనులు చేస్తూ అంటే చేస్తూ చేస్తూ ఉన్నా ఈ మాట ఎందుకు ఇన్నిసార్లు వాడవలసి వచ్చింది అంటే చిన్నప్పటి నుంచి వీరి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూనే పెరిగారు. కొన్ని కుటుంబ బాధ్యతలు, బరువు బాధ్యతలు వీరి యొక్క తల మీద పడడం, చిన్న వయసు నుంచే ఎన్నో భారాలన్నీ మోస్తూ ఎన్నో కష్టాలను నష్టాలను ఎదుర్కొని అసలు జీవితం అంటే ఏంటో పూర్తి అవగాహన కూడా వీరికి చిన్న వయసులోనే వచ్చేసింది అని చెప్పి చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారిని చేసుకున్న వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు వీరి యొక్క తల్లిదండ్రులకు ఎంత విలువ ఇస్తారో, భార్య బిడ్డలకు ఒకవేళ మగవారైతే కనుక భార్య బిడ్డలకు, ఆడవారైతే భర్త బిడ్డలకు చాలా మర్యాద ఇస్తారు. కుటుంబ గౌరవం కోసం, సమాజంలో కుటుంబానికి ఒక గుర్తింపు తేవడం కోసం కుటుంబానికి కావాల్సినవన్నీ కూడా లోటు లేకుండా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా భార్యను భర్త అర్థం చేసుకోవడంలో, భర్తను భార్య అర్థం చేసుకోవడంలోనూ చాలా శ్రద్ధ ఉంటుంది. అసలు గొడవలు రావా అంటే ఖచ్చితంగా ప్రతి భార్య భర్తకి గొడవలు అయితే వస్తాయి. కానీ వీరికి వచ్చిన గొడవలు అనేవి ఉదయం గొడవ పడితే సాయంత్రానికి మాట్లాడేసుకుంటారు. అటువంటి గొడవలు వస్తే వృశ్చిక రాశి వారు విడిపోతారేమో అన్నంతగా కొట్టుకున్నా కానీ సాయంత్రానికి మళ్ళీ ఒకటైపోతారనమాట. అలా ఉంటుంది వీరి బంధం అనేది. ఇక అంతేకాకుండా వీరు చేస్తున్న వృత్తి యందు, వ్యాపారం యందు ఎవరు ఏ వృత్తిలో ఉన్నా కానీ అది చిన్నదా పెద్దదా అన్న విషయాన్ని పక్కన పెడితే ఈ ఉగాది తర్వాత నుంచి అంటే ఇప్పుడు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయ్యాం కాబట్టి ఉగాది తర్వాత నుంచి కష్టే ఫలి అన్నట్లుగా ఉంటుందన్నమాట. అంటే ఎంత కష్టపడితే అంత కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. మీరు ఎక్కువగా కష్టపడితే ఖచ్చితంగా ఎక్కువ ఫలితాన్ని చూస్తారు. ఏదో పై పైన అటు ఇటు చూసి చూడనట్లుగా కష్టపడతాం, అలా పై పైగానే వస్తాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరైతే ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి ఆ యొక్క పనుల మీద శ్రద్ధ పెట్టి ఉద్యోగం అయితే ఉద్యోగం ఇట్లా సిన్సియర్గా చేస్తారో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని చెప్పి అనిపించుకుంటారు. వారికైతే మాత్రం ఆర్థికంగా చాలా బాగుండిపోతుంది. ఆర్థికంగా చాలా లాభాలు కూడా రాబోతున్నాయి అన్నమాట. ఇక వీరికి సమాజంలో ఒక మర్యాద, ఒక గౌరవం, గుర్తింపు అయితే రాబోతుందన్నమాట. ఖచ్చితంగా సంఘంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు వచ్చి తీరుతుంది కొత్త సంవత్సరంలో.
ఇక అంతేకాకుండా వీరు వినబోతున్న శుభవార్త ఏంటి అంటే కనుక ఆర్థికంగా వీరికి కలిసి రాబోతుంది. రూపాయి వచ్చే దగ్గర పది రూపాయలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు చేస్తున్న బిజినెస్లు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగాలు ఉద్యోగాలు చేసే వారికైతే ప్యాకేజ్ అనేది పెరగబోతుంది. ఇక అంతేకాకుండా వ్యాపారాలు చేసే వారికైతే వ్యాపారం కూడా కొంచెం అభివృద్ధి జరగబోతుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి కొత్త ఉద్యోగాలు రాబోతున్నాయి అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ప్రయత్నించండి, డెఫినెట్గా మీకు ఉద్యోగాలు వస్తాయన్నమాట. ఇక మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంకా మీరు మనుషులకు దూరంగా ఉండండి. ఎందుకు మనుషులకు దూరంగా ఉండండి అని చెప్పి చెప్తున్నాము అంటే ఇక్కడ సమాజంలో కుళ్ళు, కుట్రలు, స్వార్థం, అసూయ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఒకరు బాగుపడుతుంటే ఒకరు చూడలేని పరిస్థితుల్లో ఇప్పుడు చాలా వరకు ఉన్నారని చెప్పి చెప్పచ్చు. మీ ఎదుగుదలను చూసి మీరు కష్టపడుతుంటే వారు ఏది కూడా చేసేది ఏమీ లేక మిమ్మల్ని చూడలేక ఓర్వలేక నరదృష్టికి మీరు లోనయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు. నరుల దృష్టి అనేది మీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. ఏం కష్టాలు పడుతున్నారు, ఏం తింటున్నారు, ఎన్ని కట్టుకుంటున్నారు, ఎన్ని అవమానాలు పడుతున్నారు, ఎంత మర్యాదను అందిపుచ్చుకుంటున్నారు, కష్టమైన నష్టమైన ఏదైనా మీకు మీరే పడుతున్నారు. కానీ అవతల వారి దృష్టిలో ఎవరైతే కుటుంబం పట్ల చూసి వారవని వాళ్ళు వాళ్ళెవరో కూడా మీకు బాగా తెలుసు. అలా చూసి ఏడ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి ఏడుపులైతే ఖచ్చితంగా మీకు తగులుతున్నాయి. అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఎందుకంటే వాటి వల్లే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేవి మీకు ఇప్పుడు కలగబోతున్నాయి. కొంచెం మానసికంగా అశాంతి, ఎప్పుడూ కూడా మనసంతా చిరాగ్గా ఉండడం, గందరగోళ స్థితిలో మైండ్ అనేది ఉండడం, పని మీద శ్రద్ధ లేకపోవడం, ఏకాగ్రత లేకపోవడం, ఏ పని చేయాలి అనిపించకపోవడం, అలా లేజినెస్గా ఉండడం, ఇవన్నీ కూడా దానివల్ల చిన్న చిన్న ఆరో సమస్యలు, తలనొప్పి, కొంచెం నీరసంగా దడగా అనిపించడం, ఇవన్నీ కూడా పూర్తి నరదిష్టి మీ మీద ఉండడం వల్లే అని చెప్పచ్చు. కాబట్టి ఈ నరదిష్టి తొలగిపోవడం కోసం వారానికి ఒకసారి కనీసం దిష్టి తీసుకునే ప్రయత్నం చేయండి. ఉప్పు ఆవాలతో ఎప్పటికప్పుడు దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. అందుకే మనుషులకు ఏవీ చెప్పకుండా ఉండాలంటే ముందు వాళ్ళకి దూరంగా ఉండాలి. వాళ్ళు వచ్చి మాట్లాడితే మాట్లాడండి, అబ్బో వీడి దగ్గర చాలా పొగరు ఉంది అని చెప్పి అనుకుంటారు, మాట్లాడకపోతే టెక్కు అని అనుకుంటారు. ఇటు మంచికి పోయినా వెతుకుతారు, చెడుకు పోయినా వెతుకుతారు. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలో మీకు బాగా తెలుసు. ఈ రాశివారు చాలా తెలివైన వారు. ఎవరి దగ్గర ఎలా ఉండాలి, తెలివిగా ఎలా ప్రవర్తించాలి, మీ డబ్బు సొమ్ము పోకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అవతల వారి మాటలకు ఏ విధంగా పడిపోకూడదు, ఎవరి దగ్గర ఎంతవరకు ఉండాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. వాటిని ఫాలో అవ్వండి, అవి మీకు బాగా కలిసి వస్తాయి. ఎందుకంటే నిండా మిమ్మల్ని ముంచేయాలని చెప్పి చూస్తున్నారు. అటువంటి వారితో జాగ్రత్తగా ఉండండి. మీ బలం ఏంటో, మీ బలహీనత ఏంటో అవతల వారికి తెలియపరచకుండా ఎక్కడికక్కడ జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక వృశ్చిక రాశి వారు సంతానం పట్ల రెండో శుభవార్త. మొదటిది మీకు ఆర్థికంగా బాగా అభివృద్ధి జరగబోతుంది అని చెప్పి చెప్పాను, అది వినే ఉంటారు. ఇప్పుడు రెండో శుభవార్త అనమాట. ఏంటి అంటే బిడ్డల పరంగా శుభవార్త వింటారు. ఇప్పుడు మీకు పిల్లలు చదువుకునే పిల్లలు అనుకోండి, వాళ్ళకి మంచి మార్కులు రాబోతున్నాయి. మంచి మార్కులు వచ్చే శుభవార్త అయితే ఖచ్చితంగా చూస్తారనమాట. ఇక అంతేకాకుండా పిల్లలు ఏదన్నా ఉద్యోగానికి ట్రై చేస్తున్నా లేదన్నా ఇంకేమైనా పిల్లలకు దేనికైతే ట్రై చేస్తున్నారో అందులో వారికైతే ఒక సక్సెస్ అనేది అందబోతుంది అని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్తాను. ఎందుకంటే పిల్లలే పంచప్రాణాలు. ఈ రాశి వారికి ఆ పిల్లలకి సంబంధించిందే జరిగిన కూడా వారికి గుడ్ న్యూస్ అందులో మంచి జరగబోతుందంటే నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. కుటుంబ పరంగా మీకు చాలా బాగుంటుందండి. ఈ రెండు రోజులు కూడా కుటుంబ పరంగా ఏ ఇబ్బందులు కూడా ఉండవు. హ్యాపీగా స్మూత్గా గడిచిపోతాయి. కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా వాటన్నిటినీ కూడా మీరు సరిగ్గా మేనేజ్ చేసుకుంటూ వస్తారనమాట. భార్యాభర్తల మధ్య కొన్ని చిన్న చిన్న గొడవలు వస్తాయి ఈ రెండు రోజుల్లో. కానీ నేను ఇందాక చెప్పినట్లుగా ఉదయం గొడవ పడినా సాయంత్రానికి మళ్ళీ నార్మల్ అయిపోతారనమాట. అలా ఉంటాయి గొడవలు అనేవి, పెద్దగా పట్టించుకునేంత సీరియస్ అయితే మాత్రం కాదనమాట. ఇక వృత్తి ఉద్యోగ వ్యాపారాల పట్ల కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా అనుకూలంగా ఉందని, విద్యార్థులు ఇప్పుడు ఏదైనా కానీ వాళ్ళు తీసుకునే నిర్ణయం ఏదైతే ఉంటుందో ఆ నిర్ణయం మీద వారి లైఫ్ అంతా ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి నిర్ణయం అనేది కొంచెం ఆచితూచి తీసుకోండి. ఎదుటి వాళ్ళ మాట వినద్దు. మీ స్వతహాగా తీసుకున్న నిర్ణయం మీకు బాగా కలుసుబాటుతనంగా ఉంటుందనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఈ ఉగాది తర్వాత నుంచి అద్భుతంగా ఉండబోతుంది. గతంతో పోల్చుకుంటే హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గే అవకాశం కనిపిస్తోంది. ఎవరేం చెప్పినా కూడా నమోదు ఖచ్చితంగా మీకు ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ కాబోతున్నాయి. హ్యాపీగా ఉండబోతున్నారు. ఏదైనా కానీ మీ యొక్క మానసిక స్థితిని మాత్రం మార్చుకోవద్దు. ఏదైనా సాధించాలన్న తపన మీలో ఉంటే దాన్ని స్టార్ట్ చేయండి. మీరు ఇప్పుడు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో సక్సెస్ అనేది మీకు రాబోతుంది. ఒక్కసారి పని స్టార్ట్ చేసే ముందు గోమాతకు పూజ చేసుకొని స్టార్ట్ చేసుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. శనివారం పూట రావి చెట్టు కింద నేతితో దీపాన్ని వెలిగించండి. దీనివల్ల కూడా మీకు చాలా అంటే చాలా బాగా కలిసి వస్తుందన్నమాట. లక్ష్మీదేవి కటాక్షం అనేది మీకు లభిస్తుంది. ఇక డబ్బు పరంగా చూసుకుంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా బాగుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. నేను ఇందాక చెప్పినట్లుగా కష్టే ఫలి అని చెప్పాను కదా, కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక ఈ రెండు రోజులైతే సినీ రంగ పరిశ్రమల వారికి, రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా బాగుంది. రెండు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు వస్తాయి. కానీ మీరు ప్రయాణాలు చేయదలుచుకునే టైంలో ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్ ద్వారా మీరు అనుకున్న మాట అయితే ఊరి ప్రయాణం చేయకుండానే ఉంటారనమాట. దానివల్ల సగం భారం తగ్గుతుంది, వెళ్ళే పని తప్పుతుందన్నమాట. మీకు ఇక మీ లైఫ్లో ఆర్ ఎస్ అనే అక్షరాలతో పేరు మొదలయ్యే వారితో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ముంచాలని చూస్తున్నారు. మీ వెనకే ఉంటూ మంచిగానే ఉంటారు. పక్కనే ఉంటూ మిమ్మల్ని ఎలా నాశనం చేయాలా, లేదా మీరు పడిపోతే ఎప్పుడు హ్యాపీగా నవ్వుకుందామని చెప్పి చూస్తున్నారు.
కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసే ముందైనా కానీ దైవానుగ్రహం మీకు చాలా ఇంపార్టెంట్. దేవుని అనుగ్రహంతో ఏ పనైనా కానీ మొదలు పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మీరు ఏదైనా కొత్త పని స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు సోమవారం, గురువారం స్టార్ట్ చేసుకోండి, మీకు మంచిగా కలిసి వస్తుందన్నమాట. సోమవారం, గురువారం నల్లటి వస్త్రాలు వేసుకోకుండా ఉండండి. ఆకుపచ్చ, ఎరుపు, గులాబీ, వైట్ ఇటువంటి వేసుకునే ప్రయత్నం చేయండి. మీకు అదృష్ట రంగులు ఇవి. అలాగే మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు. ఈ రకంగా చూసుకుంటే ఉగాది తర్వాత అంతా కూడా కొత్త సంవత్సరం అంతా కూడా మీకు హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది. ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్తగా ఉండండి. టైంకి తినండి, టైంకి పడుకోండి. నా ఆరోగ్యం చాలా బాగుంటుంది అని అనుకోండి. దానికి తగ్గ జాగ్రత్తలు ఆటోమేటిక్గా మీరే తీసుకుంటారు. అంత హ్యాపీగా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఏ టెన్షన్స్ లేవు, అంత హ్యాపీగా ఉంటుంది, అంత స్మూత్గా గడిచిపోతుంది. ఈ రెండు రోజులు కూడా పట్టిందల్లా బంగారమే. రెండు శుభవార్తలు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. చూసారు కదా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని చెప్పి. మరి వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.